లోపల ఇలా ఎంటర్ అయ్యానో లేదో కొంచెంలో గుండె out అవ్వడమే తక్కువ అనుకోండి. అసలు విషయానికైతే వచ్చేద్దాము. రియాన్ బాబు చేసిన ఘనకార్యం చెప్తాను రండి. ఒక నిమిషం నాకైతే ఏం అర్థం కాలేదు, కానీ రియాన్ బాబు పెద్ద గండం నుంచి అయితే బయటపడ్డాడని చెప్పొచ్చు. ఇక్కడ లైట్ స్టాండ్ కనిపిస్తుంది కదా, లైట్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి కదిలించిండు అనుకుంటా. అది డైరెక్ట్ పడకుండా వాషింగ్ మిషన్ మీద వాటర్ జగ్ అయితే ఉంది, అందులో ఫుల్ గా వాటర్ కూడా ఉన్నాయి. రెండు కలిపి ఒకటేసారి కింద పడింది అనుకుంటా. Thank God ఇక్కడ రియాన్ బాబుకైతే ఏం కాలేదు. కానీ నాకు అర్థం కానిది ఏంటిదంటే అక్కడ వాటర్ జగ్గు పడిపోయిందనే విషయం నేను మర్చిపోయాను. ఓన్లీ లైట్ స్టాండ్ మాత్రమే పడిపోయింది, అది పగిలిపోయిందని లైట్ తీసుకున్నాను. ఫస్ట్ రియాన్ బాబుని ఎత్తుకొని దెబ్బలేమన్నా తగిలాయా అని చూశాను, కానీ వాడికి ఏం కాలేదు. మంచిగా స్విమ్మింగ్ చేస్తున్నాడు దాంట్లో కూర్చొని. కాకపోతే ఇక్కడ రివర్స్ జరిగింది, జగ్గు పగిలిపోయింది, ఇంకా లైట్ స్టాండ్ అయితే పగలలేదు. నాకైతే కొంచెం ఊపిరైతే పీల్చుకున్నాను అనిపించింది, ఎందుకంటే రియాన్ బాబుకి దెబ్బలు తగిలాయేమో అని. కొంచెం సేపు అయితే అస్సలు మనసులో మాట కూడా రాలేదు, ఎందుకంటే ఒక్కదాన్నే ఉన్నాను కదా, ఎవరికి చెప్పుకోలేము ఆ సినారియో కూడా. తర్వాత వాడు చూడండి ఎంత ముద్దుగా నవ్వుతున్నాడో. స్నానం చేపించేసి అలా కూర్చోబెట్టానో లేదో మళ్ళీ ఎవరు సపోర్ట్ లేకుండా ఈ దివానా పట్టుకొని మళ్ళీ నిల్చున్నాడు. నిల్చున్నాడని సంతోషపడాలా, మళ్ళీ కింద పడిపోతాడని భయపడాలో అర్థం కావట్లేదు. ఒక క్షణం రెన్సి పాప గుర్తుకొచ్చేసింది. నేను వర్క్ లో ఉన్నప్పుడు వాళ్ళ తమ్ముడిని ఎంత జాగ్రత్తగా చూసుకునేదో ఇప్పుడు అర్థం అవుతుంది. చెప్పేటప్పుడు సింపుల్ గా చెప్పేశాను, కానీ ఆ సినారియో తలుచుకుంటే ఇప్పటికీ భయమేస్తుంది. ఏదేమైనా సరే ఇంకా కొంచెం కేర్ఫుల్ గా.